మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని కృపా కనికరం మీ మీద సమృద్ధిగా కుమ్మరించబడునగాక. ఈరోజు మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, దైవ సంబంధముగా దేవుని ఆశీర్వాదాలు మీకు కలగాలి. ఆ దైవ సంబంధమైన ఆశీర్వాదాల చేత మీరు నింపబడి వర్ధిల్లుతూ కృపలో సాగాలి అనుకుంటే మన జీవితంలో ఎప్పుడూ మనల్ని నడిపించే దేవుని చేతిలో ఉండడానికి ఇష్టపడాలి. మరలా చెబుతాను, మన జీవితంలో ప్రతి దానిలో కూడా మేలు దీవెన కోరుకుంటాం కదా. మేలు జరగకపోయినా, వెలుగు కలకపోయినా, వేసిన ప్రయత్నం ఫలించకపోయినా, వేసిన అడుగు జారిపోయినా కలవరాల్లోనే మునిగిపోతాం. తట్టుకోలేక తాడుకోలేక ఈ నెల కూడా నాకు కలవలేదు అనే మాట అంటుంటారుగా. కానీ మీరు అలా అనబాకండి. మీకు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతాల 2వ గ్రంథం 15వ అధ్యాయం 7వ వాక్యములో, మీరు బలహీనుడు కాక ధైర్యము వహించుడి, మీ కార్యం సఫలమగును. ఈ వాక్యాన్ని చాలాసార్లు విన్నారుగా. ఈరోజు నేను మీతో చెప్పాలనుకున్నది ఏమిటంటే, మీరు బలహీనుడు కాక. ఇది మొదటి భాగం. మన జీవితంలో దేవుడు కార్యాలు సఫలం చేయాలనుకున్నా మనకి రెండు అవసరం. ఆ రెండేమిటంటే, మొదట బలహీనులుగా మారకూడదు, రెండవది ధైర్యాన్ని కోల్పోకూడదు. ఈ రెండు సాతాను బహు తొందర పెట్టి నీలో ప్రవేశించి నీ కార్యాలను విఫలం చేస్తుంది. దేవుడేమో సఫలం చేయడానికి ఇష్టపడతాడు, సాతానేమో విఫలం చేయడానికి ఇష్టపడతాడు. అయితే మీ విషయాలు గమనించాల్సింది ఏమిటంటే, మీరు బలహీనులు కాక. ఇది ఎన్నోసార్లు విన్నాం, కానీ ప్రతిదానికి ముందు బలహీనత అడుగు పెడుతుంది. లక్షలు పెట్టి వ్యాపారం పెడుతున్నాం, వాడు ఏం చేస్తాడో ఒక మాట. ఇంత కట్నం ఇచ్చి ఇంత చేసి వివాహం చేయబోతున్నాం, అసలు ఆ పరిస్థితి, ఆ కుటుంబ పరిస్థితులు, ఈ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో అంటే నీ ఆలోచనలోనూ బలహీనం. ముందు చూపు అని పేరుతోనే సాతాను నీ హృదయాన్ని గందరగోళం చేయడం మొదలు పెడతాడు. మీరు బలహీనులు కాక అనే విషయాన్ని గమనించాలి. ఎందుకని? సాతానికి మరో ఆయుధం లేదు. దేవుడేమో బలపరుస్తాడు, సాతానేమో నిన్ను కృంగదీస్తాడు. మరొక మాట చెప్పను. ఓసారి ఇశ్రాయేలులట 12 మంది పంపబడ్డారట వేగు చూడటానికి యెరికోకి. అక్కడికి వెళ్ళొచ్చాక 10 మంది బలహీనమైన మాటలు మాట్లాడారు. ఇద్దరు మాత్రం ధైర్యంగానూ ఓ రకంగా బలవంతులుగా మాట్లాడారు. అంటే మన ముందున్న ప్రపంచం కానీ, మన ముందున్న వ్యాపార వ్యవసాయాలు కానీ, ఉద్యోగాలు కానీ అన్నీ మనకు అనుకూలంగా మారితేనే అడుగులు వేయటం కాదు.
పరిస్థితులు ఎలా ఉన్నా మొదట నువ్వు బలహీనుడు కాకూడదు. నోటి మాట ద్వారా బలహీనమైన పలుకులు పలకూడదు. ఎంత పని నేను ఎక్కడ చేస్తా, ఈ కార్యం నా వల్ల ఏమవుతుంది, ఇన్ని చేశాను ఏం జరిగింది, ఈ బలహీనమైన వాక్కులు నీ నోట ఎప్పుడూ రాకూడదు. అందుకే సాతాను గొలియాతును చూపిస్తాడు, ప్రజలు రాజులు కృంగిపోయేట్టుగా చేస్తాడు. యోర్దాను చూపిస్తాడు, ప్రజలు బాధపడేట్టుగా చేస్తాడు. ఎర్ర సముద్రాన్ని చూపిస్తాడు, సమస్యలు పెంచి ఇక చావడమే మంచిదని నిర్ణయాన్ని తీసుకొస్తాడు. అంటే నిన్ను ఎప్పుడు సాతాను బలహీనపరచడానికే ఇష్టపడతాడు. అందుకు ఇప్పుడు అంటాడు, మీరు బలహీనుడు కాక. మరి బలహీనుడు కాక సముద్రాలు చూస్తే కలవరపడకుండా హాయిగా ఎక్కడ పరిగెత్తుతాం అంటాం మనం. కానీ ఆయన అంటాడు, ధైర్యంగా ఉండండి. అంటే ఆయన ప్రణాళిక ఏమిటంటే, మీరు బలహీనులు కాకుండా ఉంటే నా సొత్తుగా ఉంటారు, మీరు బలహీనులైతే అపవాది సొత్తు అవుతారు. మీరు బలహీనులు కాకుండా ఉన్నారా, బలపరిచే దేవుడు ఉంటారు. మీరు సాతాను కలుగు చేసే పిరికాత్మ లేకుండా బతుకుతారా, ధైర్యపు కలిగే ఆత్మను నేను ఇస్తాను. ఇక ఆ తర్వాత నన్ను చూస్తారు, నా వైపు చూస్తూ నడుస్తారు, మీ కార్యాలన్నీ సఫలమవుతాయి. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా జీవితంలో నిన్ను బెదిరించి కృంగదీసి అవమానపరిచి నీ వల్ల కాదు అని ఆ వైపు చూస్తారా? నన్ను బలపరిచేవాడున్నాడు, నా కార్యం సఫలమవుతుంది, నేను బలహీనుడుగాను ధైర్యంగా వెళతాను అంటూ ఆయనను చూసి అడుగులు వేయండి. ఈ ఒక్క మాట మీ జీవితంలో మలుపు తిప్పుతుంది. నేనెందుకు బలహీనుడు కావాలి, ప్రయత్నం చేస్తా, అడుగు వేస్తా అంటూ ఒక్క అడుగు తీసుకుని యోర్దాను దగ్గర అరికాళ్ళు సేవకులు మోపారట. మందసం భుజం మీద ఉంటే అద్భుతం జరిగిందిగా. ఈరోజు కూడా మీ కార్యాలు తప్పక నెరవేరుతాయి, సఫలమవుతాయి. మీరు చేయాల్సింది బలహీనమైన బలహీనపరిచే సాతాను దగ్గరకు వెళ్ళకండి, కృంగిపోయే ఆత్మచేత నింపబడబాకండి. దేవుని చూడండి, అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. మరొకసారి నీ బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా కృప కలుగునగాక. ధైర్యపరచండి, బలహీనుడు కాక రోజు వాక్యం ద్వారా బలపరచబడేట్టుగాను ధైర్యంగా అడుగులు వేసేట్టు కార్యం చేసి వాళ్ళ పిల్లల విషయమైనా పెద్దల విషయమైనా కార్యాన్ని సఫలం చేయండి. కుటుంబ సభ్యులకు రక్షణ కలుగు చేయండి. కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. అందరూ ఆరోగ్యంతో ఉండడానికి కృప దయచేయండి. రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.